Hi friends, welcome back to my channel. ఇదేంటా అని చూస్తున్నారా? మెత్తటి దూది లాంటి ఆలూ పరాటా అండి. అసలు టేస్ట్ అయితే ఆసమ్ ఉంది. ఇది రెసిపీ ఎలా చేసుకోవాలో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బౌల్లోకి కొంచెం గోధుమ పిండి తీసుకోండి. గోధుమ పిండి మనం చపాతీ పిండిలా కలుపుకోవాలి. అందులోకి మనం ఆయిల్ వేసుకోవాలి, కొంచెం నార్మల్ ఆయిలేనండి. మనకి టేస్ట్కి సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. అందులోనే కొంచెం పిండి మనం నార్మల్ వాటర్తో కాకుండా కొంచెం గోరువెచ్చని నీటితో కలుపుకుంటే పరోటా అన్నది బాగా మెత్తగా స్పాంజిలా వస్తుందండి. ఫస్ట్ ఆయిల్ సాల్ట్ వేసాం కదా, అది బాగా పిండికి కలి కలిసిపోయేలా ఒకసారి కలుపుకోండి. ఇందులో మనం కొంచెం గోరువెచ్చని వాటర్ వేసుకుందాం. మరీ వేడి అవసరం లేదండి, జస్ట్ గోరువెచ్చని వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వాటర్ వేసుకుని మనం చపాతీ పిండి ఏ కన్సిస్టెన్సీలో అయితే కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. మెత్తటి ముద్దలాగా ఇవి చూసారా, ఈ విధంగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కలుపుకోకూడదండి, అలానే మరీ మెత్తగా కలుపుకున్న చేతికి అంటుకుంటుంది. కొంచెం మీడియంగా మీరు చూసి కలుపుకోండి, మీకు ఐడియా ఉంటుంది కదా ఎలా కలుపుకోవాలి చపాతీ పిండి అనేది. మనం పిండి కలుపుకున్న తర్వాత ఈ విధంగా చేత్తో అంతలా దాన్ని స్మాష్ చేస్తే మీకు అంత స్మూత్గా వస్తుంది చపాతీ అనేది. అంతా కలిపేసుకున్న తర్వాత పైన కొంచెం ఈ విధంగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకుని మళ్ళీ ఒక్కసారి బాగా కలుపుకోండి. మనం దీన్ని చేత్తో ఎంతలా ఈ విధంగా స్మాష్ చేస్తే అంత సాఫ్ట్గా వస్తుంది చపాతీ పరోటా అన్నది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ విధంగా మనం కలుపుకొని దీన్ని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మూత పెట్టుకుని పక్కన పెట్టుకుందాం. మనకి ఈ పిండి కలుపుకునే ఆ టెన్ మినిట్స్ పక్కన పెట్టుకునే టైంలో మనం దీనికి కావాల్సినవి ఆనియన్స్, పచ్చిమిర్చి అవన్నీ కట్ చేసి పక్కన పెట్టుకుందాం. అదేవిధంగా బంగాళాదుంపలు కూడా మూడు బంగాళాదుంపలు తీసుకున్నాను నేను. బంగాళాదుంపలు కూడా ఉడికించి పక్కన చల్లారబెట్టుకున్నాను నేను. ఉల్లిపాయలు ఎందుకు అలా అంటున్నాను అనుకుంటున్నారా అంటే కొంచెం పెద్దగా కోసాను కదా, కొంచెం అలా మెత్తగా చేతితో నలిపితే కొంచెం చిన్న పీసెస్గా అవుతాయి అని చెప్పి నేను అలా కలుపుతున్నాను. చూసారు కదా, ఆలు కూడా చల్లారిపోయినాయి. ఈ విధంగా త్రీ తీసుకున్నాను నేను. ఈ విధంగా ఉడికిపోతే సరిపోతుంది. ఉడికిపోయిన తర్వాత నేను పీల్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఈ విధంగా మన దుంపల్ని బాగా స్మాష్ చేసుకుని ఇందులో కొంచెం ధనియాల పొడి, కొంచెం మసాలా పొడి కూడా వేసాను నేను. అందులోనే కొంచెం కారము, మన టేస్ట్కి సరిపడగా సాల్ట్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది. మనం ఆల్రెడీ పరాటాలు వేసాం కదా పిండిలో, ఇందులో కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇందులో మనం కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుని దీన్ని బాగా కలుపుకోవాలి. ఆలూకి ఇవన్నీ ఉల్లిపాయలు ఇవన్నీ కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. లేదంటే మధ్య మధ్యలో ఉండిపోతాయి కదా, అందుకని అలా కాకుండా రెండు బాగా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలి.
బాగా కలుపుకుని దీన్ని మనం చిన్న చిన్న ఉండల కింద చేసుకోవాలి. ఇదే విధంగా నేను చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. మరీ పెద్దవి వద్దు, అలా మరీ చిన్నవి కాదు, కొంచెం మీడియం సైజులో ఉండలు చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మన పిండి కూడా చూసారు కదా ఎంత స్మూత్గా ఉందో పిండి కూడా. ఇవి కూడా నేను ఈ విధంగా ఉండలు చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఈ ఉండల్ని ఈ విధంగా చేతితో ఇలా అద్దుకుంటూ కొంచెం వెడల్పు చేసుకోవాలి. ఎందుకంటే మధ్యలో మన కర్రీ ఉండ పెట్టాలి కదా, అంతవరకు కొంచెం చేత్తో ఇలా అదుపుకుంటూ ఈ విధంగా పెట్టుకోవాలి. మధ్యలో ఆ కర్రీది ఉండ పెట్టుకోవాలి, ఆలూది. చూసారు కదా, ఈ విధంగా చేతులతో అలా అద్దుకుంటూ చపాతీని కొంచెం వెడల్పు చేసుకుని మధ్యలో కర్రీ పెట్టుకోవాలి. పెట్టుకుని ఎడ్జెస్ అన్నీ కలిపి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోండి ఎడ్జెస్ అన్నీని. మనం లోపల కర్రీ పెట్టి ఎడ్జెస్ క్లోజ్ చేసిన తర్వాత మళ్ళీ మనం దీన్ని చపాతీ కింద చేసుకోవాలి కదా, అప్పుడు కొంచెం మనం ఎక్కువ ప్రెజర్ అయితే ఇవ్వద్దండి. జస్ట్ అలా పిండి అంటుకోకుండా పిండి చల్లుకుంటూ జస్ట్ పై పైన అద్దుకోండి, లేదంటే మా కర్రీ అంతా బయటకు వచ్చేస్తుంది. అందుకని జస్ట్ లైట్గా ప్రెజర్ ఎక్కువ ఇవ్వకుండా పై పైన అనుకుని ఈ విధంగా చపాతీలాగా పాముకోండి. ఎక్కువ మనం ప్రెజర్ ఇచ్చేస్తే ఏమైపోతుందంటే కర్రీ బయటకు వచ్చేస్తుంది, ప్లస్ మన కింద స్టోన్కి అంటుకుపోతుంది కదా అది. అందుకని కొంచెం పిండి చల్లుకుంటూ తక్కువ ప్రెజర్తో అలా అద్దుకోండి. ఇదే విధంగా అన్నీ కూడా చేసేసుకోవాలి పరాటాలన్నీ కూడా. ఇది మనం చ పరాటా కాల్చుకున్నప్పుడు కూడా పెనం బాగా హీట్ ఎక్కాలండి. నార్మల్గా హీట్ ఎక్కకుండా వేసేస్తే పరాటా అనేది గట్టిగా అయిపోతుంది, మెత్తగా రాదు. అది బాగా వేడైన తర్వాత వేసుకుని ఈ విధంగా ఆయిల్తో కాల్చుకోవాలి. మనం నెయ్యితో కాల్చుకున్నా కూడా చాలా బాగుంటుంది. నెయ్యి కానీ వెన్నతో కానీ కాల్చుకుంటే పరాటా టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి పరాటాలు చపాతీలు ఎప్పుడు కూడా మనం లో ఫ్లేమ్లో కాల్చుకోకూడదండి, మ్యాక్సిమం హై ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. లో ఫ్లేమ్లో కాల్చుకుంటే ఏమవుతుందంటే మరి అప్పడాల్లా గట్టిగా అయిపోతాయి. మనం హై ఫ్లేమ్లో కాల్చుకుంటే ఈ విధంగా మెత్తగా దూదిలా వస్తుంది. చపాతీ అయినా అంతే, పరాటా అయినా అంతే, ఏదైనా అలా కాల్చుకోవాలండి. చూసారు కదా, అటు ఇటు తిరగేసుకుని దాని మీద కొంచెం ఆయిల్ వేసుకుంటూ బాగా రోస్ట్గా కాల్చుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మరి ఎక్కువ మాడితే బాగోదు, సరిపడగా అది కలర్ చేంజ్ అయ్యే వరకు మా కాల్చుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అసలు ఎంత బాగా వచ్చిందంటే అంత మెత్తగా దూదిలా వచ్చింది. టేస్ట్ అయితే ఆసమ్ ఉంది. ఖచ్చితంగా రెసిపీ ట్రై చేయండి. మీకు టేస్ట్ ఎలా వచ్చిందని నా కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి. మా పిల్లలు మేమైతే చాలా ఇష్టంగా తిన్నాం, చాలా బాగా వచ్చింది. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, అయినా కూడా చాలా బాగా వచ్చింది. ఇదే విధంగా మీరు కూడా చేసుకోండి. సో ఎంజాయ్ చేసుకుంటూ మీ పిల్లలతో పాటు కలిసి తినండి. Thanks for watching this video.